ఎట్లా సర్వైవ్ అవ్వాలి దిస్ ఈజ్ నాట్ రైట్ మీరు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తా బట్ మీరు కూడా యూ షుడ్ హ్యావ్ ద కర్టసీ టు హైలైట్ ద ఇష్యూస్ ఆఫ్ ద పబ్లిక్ ఆల్సో ఎందుకు చెప్తున్నానంటే ఇవి పబ్లిక్ ఇష్యూస్ నేను మాట్లాడుతున్నది ఇక్కడ అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇస్తే నాకు పైస రాలేదు నాకు రావాలని నేను అంటలేదు నాకు సంబంధం లేదని చెప్తున్నా ఈరోజు వాస్తవానికి ఈరోజు వాస్తవానికి నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడకపోతే ఆయన అవినీతి ఎత్తి చూపకపోతే ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేస్తానంటున్నారు నిజానికి నాకు మాట్లాడకపోతేనే లాభం కానీ మాట్లాడడం నా బాధ్యత నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి ఇది నా విధి మాట్లాడడం నా బాధ్యత కాబట్టి పని కట్టుకొని ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేక అవినీతి బయట పడినప్పుడు మాట్లాడడం విధి ఇలాంటివి కూడా కొంచెం కవర్ చేయాలి కదా నిమిషం ఇది అయిపోయినా సో దయచేసి ప్లీజ్ హ్యావ్ ద కర్టిసి టు కవర్ టు గివ్ అస్ సమ్ కవరేజ్ ఫర్ ద పబ్లిక్ ఇష్యూస్ ఆల్సో కాంగ్రెస్ పార్టీ ఈజ్ అ నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతమైన పథకాలు చేసిన పార్టీ ఇప్పుడు అధికారంలో లేనంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రంలో ఇది చిన్నదైనంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఈజ్ నాట్ ఎ స్మాల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈజ్ ఓన్లీ పార్టీ కెన్ దట్ కెన్ సేవ్ ద కంట్రీ టుడే సో దయచేసి మేము చేస్తున్న ప్రజా కార్యక్రమాలకు కూడా కవరేజ్ ఇవ్వండి ఇక మీరు అడిగిన ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ఆ ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్పుని కూడా అందరికీ చూపించడం జరిగింది చాలా సంతోషం కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే మీకు తెలుసుంటే మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడదలి కాశారండి ఎందుకు ఎన్క్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు ఈ రోజుటికి కూడా చెప్తున్నా ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీకా కా చెల్లెల మీద ప్రేమ ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటిసారి